పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో పరిధిలోని అంతర్గాం మండల కేంద్రంలో విమానాశ్రయ ప్రతిపాద స్థలాన్ని ఎయిర్పోర్టు అథారిటీ బృందం పరిశీలించారు గోదావరి పరివాహక ప్రాంతంతో పాటు పెద్దపేట రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలను బృందం పరిశీలిస్తున్నారు ఎయిర్పోర్టు అథారిటీ సభ్యుల వెంట జిల్లా రెవెన్యూ పోలీస్ అధికారులు ఉన్నారు

2200 जनरल 600 प्लस फोर्थ सर कर लो एंड जितना तो उनका इसका यश फंड है नहीं एजेएम कर एंड इसका यश फंड है ये एनटीपीसी ऑफिशियल सर ओके ओके एंड एनी फ्यूचर लाइन विल बी कमिंग अप इन दिस एरिया हाई टेंशन लाइन फ्यूचर नथिंग नथिंग इन Main issue is this high tension line, what is your plan? Whether it will be divorced or